మా రూరల్ నియోజకవర్గం దుర్గేష్ గారు పోటీ చేస్తాము అనుకున్నాం, కానీ మేము ఏ పాపం చేసినా తెలియదు, కానీ ఆయన ఇక్కడ మార్చడం జరిగింది. ఈ నియోజకవర్గం ప్రజలు చాలా అదృష్టవంతులు అనుకోవాలి. ఎటువంటి నాయకులు చాలా మంది ఉంటారు, కానీ దుర్గేష్ గారి నాయకు నాయకుడు ఇంకొకరు ఉండరు. నీతి నిజాయితీకి మారు పేరే కందుల దుర్గేష్ గారు. ఎందుకంటే ఆయన ఎమ్మెల్సీగా చేసేటప్పుడు మా నియోజకవర్గంలో ఎన్నెన్నో పనులు చేశారు. ఎప్పుడు ఏది కూడా ఎవరిని ఒక రూపాయి ఆశించకుండా తన సొంత డబ్బులతోటే తను పనిచేసే వ్యక్తి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక కందుల దుర్గేష్ గారు ఒకరే.
మరి ఇక్కడ మరి మార్చారు కదా, ఇక్కడ ఎలా ఉంటుంది?
ఏమండి, ఇక్కడ మార్చడం వల్ల ఈ ప్రజలు చాలా అదృష్టవంతులు అనుకోవాలా, కానీ ఈ నియోజకవర్గం కూడా చాలా అభివృద్ధి చెందుతకి తన పాత్ర చాలా పోషిస్తారు. అలాగే తను ఇక్కడ కానీ నగ్గితే ఆయనకి ఒక మినిస్టర్ పోస్ట్ ఇవ్వాలనేసి ఇస్తే కనుక ఈ గ్రామ ఈ నియోజకవర్గంతో పాటే రాష్ట్రం అంతా చాలా అభివృద్ధి చెందించగల నాయకుడు, ఏకైక నాయకుడు కందుల దుర్గేష్ గారిని నేను ఆ విషయం డంకమోదంగా చెప్ప చెప్పగలను. ఎందుకంటే ఆయనతోటి సుదీర్ఘంగా మాకు ఇరవై సంవత్సరాలు ప్రయాణం చేస్తాం కాబట్టి ఆయన వ్యక్తిత్వం, ఆయన మనస్తత్వం మాకు తెలుసును. చాలా చాలా అటువంటి వ్యక్తి అన్న నాయకుల్లో ఎవరు ఉండరు. చిన్న కుర్రాడి కాడి నుంచి పెద్దవాడు ఎవరు కేకేసినా అలా అలా పిలిస్తేగానే ఎవరింటికైనా సరే రాగలడు. కరోనా టైంలో కూడా కరోనా టైంలో కూడా మన నియోజకవర్గంలో ఏ రోజు ఎప్పుడు మానకుండా తిరిగిన వ్యక్తి అది దుర్గేష్ గారే.
మీకు ఎలా అనిపిస్తుంది ఈసారి? అంటే నిడదవోలు ఎవరికి అవకాశం ఉందంటారు?
నిడదవోలు వచ్చేసి దుర్గేష్ గారు కన్ఫర్మ్ గా వచ్చేస్తారన్న. మాది రాజ్- రాజమండ్రి రూరల్, మాకు వస్తుందని చాలా కాన్ఫిడెంట్ గా మేము చేసాం. కానీ చాలా ఇది చాలా దురదృష్టకరం మాది. కానీ ఇక్కడ ఉన్న ఈ నియోజకవర్గం ప్రజలు చాలా అదృష్టం చేసుకున్నట్టే దుర్గేష్ గారు మాత్రం ఈసారి ఎమ్మెల్యేగా నెగ్గుతారు. నెగ్గి చాలా నిడదవోలుని చాలా అభివృద్ధి మాత్రం చేస్తారని చాలా భావిస్తున్నాం మేము.
రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి కడియం గ్రామం నుంచి మాట్లాడుతాం మేము. ఈరోజు పొత్తులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయానికి ప్రజలు బ్రహ్మరథం పట్టి ఈ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులను మార్పు మార్పులు చేసినా సరే ప్రజలు పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలని, వాళ్ళ చేద్దామనుకున్న విజన్ని ప్రజలందరూ గుర్తించి ఇప్పుడు ఈ నియోజకవర్గంలో కందుల దుర్గేష్ గారిని నిడదవోలు నియోజకవర్గం నుంచి పోటీ చేయమని ఆశించారు. అదే విధంగా ఇక్కడ దుర్గేష్ గారికి దారి దారిన మేము వస్తుంటే ప్రతి గ్రామంలోని కూడా బ్రహ్మరథం పట్టారు. దుర్గేష్ గారు ఈ నిడదవోలు నియోజకవర్గంలో చాలా అత్యంత మెజారిటీతో గెలుపొంది ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని ఈ నియోజకవర్గం ప్రజల తరపున, అలాగే రాజమండ్రి రూరల్ ప్రజల తరపున మేము మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ కందుల దుర్గేష్ గారికి నిడదవోలు బాగుంటుందా?
బాగుంటుంది, బాగుంటుంది, బాగుంటుంది.
అంటే సడన్ గా
ఫ్రెష్ క్యాండిడేట్ కదా, ఫ్రెష్ క్యాండిడేట్ మీద బాగా ఎక్కువ ఉంటారు జనం.
గెలిచే గెలిచే అవకాశం ఉందంటారా?
ఆ గెలిచే దెబ్బ దెబ్బ ఉంటుంది. పాత క్యాండిడేట్ అయినా కానీ కందులు దుర్గేష్గా ఉంటుంది.
అంటే తక్కువ టైం ఉంది కదా మరి
తక్కువ టైం అయినా చాలు, ఈ టైం ఈ టైం చాలు, ఈ టైం చాలు.
గెలుస్తారంటారా నిడదవోలు?
దుర్గేశ్
ఎలాంటి క్యాండిడేట్ ఆయన? మా- ఆయన వ్యక్తిగతంగా ఎలాంటి క్యాండిడేట్ దుర్గేష్ గారు?
వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా మంచి ఆయనే, చాలా మంచి ఆయన.
ఉమ్. ఓకే,
ఆయన పవన్ కళ్యాణ్ గారు కూడా పార్టీ పెట్టిన కానీ తిరుగుతున్నాడు కదా, వ్యక్తి మంచోడు,
అవును, ఓకే, గెలుస్తారంటారు ఈసారి.
ఆ గెలుస్తాడు.
దుర్గేష్ గారు ఇక్కడ nidadavolu ఎలా ఉండబోతుందంటారు?
ఆయన ఎక్కడ వచ్చినా గ్యారంటీ విన్ అయ్యే క్యాండిడేట్.
ఆ,
ఆయన యొక్క గుణం ఏంటంటే మంచితనం, మానవత్వం, అందరినీ కలుపుకోయే గుణం.
అవును
అర్థమైందండి? రాజమండ్రి రూరల్లో ఇప్పుడు వరకు ప్రతి ఓడిపోయినా కానీ ప్రతి ఇంటికి కూడా తిరుగుతూ ఉంటాడు ఆయన.
అవును,
nidadavolu కూడా అలాగే అభివృద్ధి చేస్తాడని అనుకుంటున్నాను. గ్యారంటీ విన్ అవుతాడు కూడా.
nidadavolu అంటే తక్కువ టైం ఉంది కదా, ఏమన్నా పర్లేదు అంటారు మరి?
తక్కువ టైం అయినా ఆయన ఒక ఇరవై రోజు, అప్పుడు రాజమండ్రి రూరల్ ఇచ్చినప్పుడు పది రోజులు ఉంది, ఆయన యాభై వేలు ఓట్లు తెచ్చుకున్నాడు.
ఆ. ఉమ్.
ఇక్కడ ఇంకా నెల పదిహేను రోజులు ఉంది. ఆయన టార్గెట్ రీచ్ అవుతాడు, గ్యారంటీగా విన్ అవుతాడు.
టీడీపీ సపోర్ట్ వస్తుంది అంటారు గట్టిగా?
టీడీపీ రావ రా వస్తుందండి, అవసరం ఎందుకు రాదు? టీడీపీ టీడీపీ వస్తుంది, బీజేపీ వస్తుంది, ఆ ఇద్దరు సపోర్ట్తోనే నగ్గుతాడు.
ఏంటి ఎలా ఉంది కందుల దుర్గేష్ గారికి ఇక్కడ?
అక్కడ ఇక్కడ కూడా అంతా కూడా బాగానే ఉంది, బాగుంది.
బాగుందా? గెలుస్తారా మరి ఇక్కడ ఈసారి?
గెలు తప్పకుండా గెలుస్తారండి. గెలిపి గెలుస్తారు, గెలిపిస్తాం కూడా.
ఓకే, మరి అంటే రూరల్ కాక రూరల్ కాకుండా ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చారు కదా,
ఇక్కడ తీసుకొచ్చి ఎక్కడ తీసుకొచ్చినా దుర్గేష్ గారు నగ్గుతారండి.
నెగ్గుతారు.
నాకు ఖచ్చితంగా నగ్గుతారు, నగ్గిస్తాం కూడా.
ఆ, ఏంటి ఎలా ఉంది కందుల దుర్గేష్ గారికి ఇక్కడ?
పంతొమ్మిది తిరిగి పవన్ కళ్యాణ్ దగ్గర రెండు మాటలు వెళ్ళాను నేను.
ఆ.
పవన్ కళ్యాణ్ దగ్గర రెండు మాటలు వెళ్ళాను.
వెళ్ళారా? ఆ, ఏమన్నారు ఏమన్నారు?
శాంతియుతంగా ఓసారి రైతంగా మాట్లాడాను రైతుకి.
ఉమ్. ఉమ్.
అప్పుడు మా ఇంటికి వచ్చి కారు వేసి తీసుకెళ్ళిపోయారు, పవన్ కళ్యాణ్కి పంపించారు.
ఆ, ఆ. ఉమ్.
రాజమండ్రి ఆఫీస్ ఉంది, రైతుని నేను.
ఆ. ఓకే.
అప్పుడు కూర్చోబెట్టుకున్నాడు పవన్ కళ్యాణ్, మాట్లాడమన్నాడు. ఏమండి అప్పు చేతిలో పదివేలు పెడుతున్నాడా జగను, పదివేలు అప్పు చేతిలో పెడుతున్నా బాగా తెంగేస్తున్నాడు నన్ను. పవన్ కళ్యాణ్ లేక తీసేసి రెండు మాటలు పది ఫోటోలు తీసుకున్నారు. ఇంకా ఫోటోలు ఇంక ఇంటికి రాలేదులే. మళ్ళీ మొన్న దుర్గేష్ గారి ఇంటికాడ మరి సీట్ ఇవ్వలేదు కదా మాకు, మన ఇంటికి ఇచ్చారు కదా, అందుకే మళ్ళీ మళ్ళీ వెళ్ళాం. అప్పుడు కూడా మాట్లాడా.
ఇక్కడ ఎలా ఉందంటారు కందులు దొరిక nidadavoluలో?
nidadavolu అంటే ఏం చూడక్కర్లేదు, ఆట మన పవన్ కళ్యాణ్ కదా. పేరు ఏం పేరు? పవన్ కళ్యాణ్ గారి ఏం పేరు?
ఏం పేరు?
కళ్యాణం అంటే ఏంటి? ప్రతి ఒక్కరికి కళ్యాణము. నీ కళ్యాణం అయిందా, నీ కళ్యాణం అయిందా అంటే పెళ్ళి.
ఓకే, కళ్యాణ్.
పెళ్ళి ఏమంటారంటే పెద్దలు ఏమంటారు కళ్యాణము, అంతే పవన్ కళ్యాణం.
ఓకే ఓకే, ఇక్కడ బాగుందంటారా?
తిరగలేదు ఇంకా. బాగుంది. మాది కడియం నర్సరీలో చేస్తాను నేను, పుల్ల సంటి గారు నర్సరీలో ఉంటాను.
ఆహా, ఓకే. ఉమ్, ఉమ్. ఏ ఈ పవన్ కళ్యాణ్ గారికి ఎలా ఉండబోతుందంటారు ఈసారి?
తిరిగి ఆయన ఆయన పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు చేసింది ఏంటి చెప్పినా, పొత్తు లేకపోతే ముప్పై సీట్లు ఆయనయ్య మొత్తం.
ఈ ఇరవై ఒక సీట్లే అంటున్నారు. ఉమ్, ఉమ్.
ఏంటంటే పొత్తు కదా జడిసి చంద్రబాబు నాయుడు గారికి జారపడవలసి వచ్చింది. కానీ మొత్తం మీద
అంటే ఆలోచన మంచిదేనంటారా తక్కువ సీట్లు మరి?
ఆలోచన తక్కువ సీట్లు అంటే అలా కాదు. ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు అసలు పోత కారణం ఏంటి చెప్పినా, మోడీని మోడీ గారిని ఓ మాట అన్నాడు చంద్రబాబు నాయుడు.
ఉమ్, ఉమ్.
ఆ మోడీ గారు ఏం చేశాడంటే మన చంద్రబాబు నాయుడు దెబ్బేసాడు. అంతే పెద్దోళ్ళతోటి పెద్ద పులితోటి సాహసం చేయకూడదు. ఇలా చూడు, నేను పెద్దోడిని, ఎంతవరకు అంత చెయ్యాలి. పవన్ కళ్యాణ్ గారు తిరగలేదు ఏంటంటే తిరుగు అంటే మళ్ళీ ఇరవై నాలుగు సీట్లు అనుకున్నాయి, ఇప్పుడు మళ్ళీ ఇరవై సీట్లు వచ్చింది.
తిరగలేదు. అంటే కొంతమంది ముద్రగడ గారు లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అడ్డుపడుతున్నారు కదా.
అలా కాదులే, ఇప్పుడు రంగు చీర కట్టుకున్నదాన్ని నా పిల్లమంటే ఎలా కుదురుద్ది? ఏటయ్యా తప్పు కాదు కదా, ఏంటి నేను తప్ప?
అదేలే.
పవన్ కళ్యాణ్ గారికి తిరగలేదు. అది ఒకటి ఎక్కడ చేసాడంటే పవన్ కళ్యాణ్ గారు తప్పు. పొత్తు లేకుండా ఉంటే ముప్పై సీట్లు మా పవన్ కళ్యాణ్ తిరిగిలేకపోను.
ఓకే.
ఏడంటే కొంత సీటు చదువుకుంటంలోని చంద్రబాబు నాయుడు గారు జారపడవలసింది. జారపడుతున్నప్పుడు ఏమంటున్నారంటే కాపుల్ని కాపుల్ని పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి అమ్మేస్తున్నారు. మా కడియంలో మాటలు, పవన్ కళ్యాణ్ గారికి కాపుల్ని చంద్రబాబు నాయుడుకి అమ్మేస్తున్నారు అని ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు, తప్పది. ఇప్పుడు జగన్ అన్న జగన్ ఆడి పరిపాలన ఏంటంటే మంచిగా ఉంది చెడ్డ ఉంది అది కాదు, రోడ్లని ఎక్కడ పట్టించుకోలేదు.
ఈసారి మరి గెలుస్తాడా? మళ్ళీ గెలుస్తా ఎలాంటి పరిస్థితి?
లేదు నో పోలీస్ ఇంకలేదు ఇంకలేదు అయిపోయింది
అంతేనా? ఈసారి ఇక- ఇక్కడ నిడదవోలులో మాత్రం పంతులు గారు గెలుస్తారా?
మొత్తం. అది అర్థమవుతుంది ఎలా చూడు, పవన్ కళ్యాణ్ గారికి జడిసి ఇప్పుడు మళ్ళీ ఇరవై ఒక సీటు, ఇప్పుడు ఇరవై ఒకటి వచ్చింది సీటు, అదే ఇరవై ఐదు సీట్లు అనుకున్నాం మేము.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఇరవై ఐదు అన్నది ఏమైంది, ఇప్పుడు ఇరవై ఒకటే సీటు వచ్చింది ఇప్పుడు.
అవును అన్న, ఎక్కడన్నా ఏ ఏ కాన్స్టిట్యూన్సీ మీది?
నిడదవోలన్న.
నిడదవోలేనా? ఏంటి ఎలా ఉండబోతుంది ఈసారి ఇక్కడ?
ఇప్పుడు దాకంటే జనసేనకి సరైన అభ్యర్థి లేడు.
ఉమ్.
సరైనోడు కందుల దుర్గేష్ ప్రజెంట్ గెలుస్తారండి.
ఇప్పుడు పడ్డారు, గెలుస్తారంటారా మరి?
ఆల్రెడీ జనసేనకి లాస్ట్ టైం డబ్బులు ఇవ్వకపోయినా ఇంచుమించు ఇరవై నాలుగు వేల చిల్లరే ఒక రూపాయి ఇవ్వకుండా ఓట్ బ్యాంక్ ఉంది.
ఉమ్.
అలాంటిది ఒక బలమైన వ్యక్తి వచ్చి నిలబడితే కానీ ఎందుకు నిలబడరు? పైగా ఇప్పుడు వైసీపీ మీద కూడా వ్యతిరేకంగా ఉంది నిడదవోలు.
అంటే చాలా మందికి వైసీపీ మీద వ్యతిరేకత అంటున్నారు కదా, ఈ అంటే కొంతమంది అమ్మ ప- ఈ అమ్మ ఒడి కానీ ఇంకోటి పథకాలు ఇస్తున్నారు కదా, సంక్షేమ పథకాలు, వాటి మీద చాలా మందికి ఉంది లేడీస్ కి.
అలా అంటన్నా ఇప్పుడు అమ్మఒడి డబ్బులు ఇచ్చారు ఎవరి అన్నయ్యి ఒకసారి అన్న.
ఏమైనా కాదు జనాల డబ్బులు.
ఇప్పుడు ఎస్సీ ఎస్టీ నిధులు అరవై వేల కోట్లు, అరవై వేల కోట్లు ఏమైందన్న?
ఆ.
ఎస్సీ ఎస్టీ అంటే లోన్లు, సబ్సిడీ లోన్లు ఏమైనా ఉన్నాయా?
అవును
వాళ్ళు కొట్టి అన్ని పంచుతున్నాడు.
అవును.
అంటే ఆ వర్గానికి, ఎస్సీ వర్గానికి అన్యాయం చేసినట్టే కదా.
అంటే ఈసారి మరి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు వస్తే మంచి జరుగుద్ది అనుకుంటున్నాను.
మంచిగా జరుగుద్ది అన్న, మంచిగా జరుగుద్ది.
జ- జనసేనకి మరి తక్కువ సీట్లు అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు.
అందుట్లో ఏముందన్న, ఇప్పుడు మామూలుగా క్యాస్ట్ పరంగా చూసుకుంటున్నారు కానీ వార్డ్ లెవెల్లో జనసేనకు బలం ఉందా?
ఉమ్.
నేను జనసేన కార్యకర్తని.
ఉమ్.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గ నియోజకవర్గాల్లో జనసేనకు వార్డులో వార్డు వైజ్గా బలం ఉందా?
ఉమ్.
లేదు. అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చారు.
ఉమ్.
ఆ పార్టీని చూసుకుని బలపరుచుకుని నెక్స్ట్ ఎలక్షన్కి ప్రతి వార్డు నుంచి ప్రతి కార్యకర్త బలం అయితే వన్ సెవెంటీ ఫైవ్ కాన్సన్ట్రేట్ చేస్తారు.
ఈసారి నిడదవోలులో మాత్రం జనసేన కందులు గారు గెలుస్తారు.
జనసేన పక్క పక్క.